Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ అయితే balaji nagar, krishnalanka balaji nagar అన్నమాట. సర్వీస్ రూట్ కూడా జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. మనకి ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. రీసేల్ ఫ్లాట్. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. మనకి ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది. మనకి అలాగే వుడ్ వర్క్ ఉంది, ప్లాన్ ఉంది. ఆల్రెడీ మనకి నేషనల్ బ్యాంక్లోనే లోన్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, మనకి ఎల్ షేప్ డైనింగ్ కూడా వచ్చిందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా నీట్గా ఉంది. ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ అయితే మాత్రం టోటల్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి. మనకి కార్ పార్కింగ్తో కలిపి మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల వరకు వస్తుందండి. ఫ్లాట్ అయితే కండిషన్ చాలా బాగుందండి. మనకి ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్, అలాగే రోడ్ సైడ్ వస్తుందన్నమాట. బాల్కనీ కూడా వచ్చింది. మనకి ఇక్కడ నుంచి బస్ స్టాండ్ అయితే మాత్రం టూ అండ్ హాఫ్ కేఎం వస్తుందండి. అలాగే బెంజ్ సర్కిల్ అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ వస్తుందండి. balaji nagar సర్వీస్ రోడ్డు కూడా జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఇరవై ఐదు గజాలండి. మనకి ఈ ఏరియాలో టూ బిహెచ్కే మనకి రెంట్గా ఇచ్చుకున్నా కూడా పద్నాలుగు వేలు వరకు అయితే రెంట్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు రెంట్ల పర్పస్గా కొనాలనుకున్నా కూడా పద్నాలుగు వేలు వరకు అయితే రెంట్ కూడా వస్తుంది. మనకి ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది. ఫ్లాట్ కూడా కండిషన్ చాలా బాగుందండి. ఎల్ షేప్ డైనింగ్ వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్గా ఉంది. ఇక్కడ ఇదే ఎస్ఎఫ్టీలో కొత్త ప్లాట్ అయితే మాత్రం అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. కానీ వీళ్ళైతే మాత్రం ఫ్లాట్ కాస్ట్ అయితే నలభై ఐదు లక్షలు ఫైనల్గా చెప్తున్నారు. మీకు గనక ప్లాట్ గనక నచ్చితే గనక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. వాళ్ళైతే చెప్తున్నారు కానీ నలభై ఐదు లక్షలు కొద్దిగా బార్గెన్ అయితే మనం చేయొచ్చండి. మంచి లొకేషన్ అన్నమాట, krishnalanka బాలాజీ నగర్. అలాగే మనకి సర్వీస్ రోడ్డు కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. చాలా మంది కూడా కోరుకునేది ఏంటంటే మంచి సెంటర్, అలాగే బస్సు, ఆటో సర్వీసు దగ్గరగా ఉండే కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. మీరైతే మాత్రం ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక రేట్ అనేది ఫైనల్ చేసుకోవచ్చండి. మనకి ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట, నలభై ఐదు లక్షలు అంటే. మనకి రోడ్ సైడ్ కూడా బాల్కనీ వస్తుంది. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. ఇది గ్రూప్ హౌస్ అన్నమాట.
రెడీ టు ఆక్యుపై అండి. మనకి వర్క్లు కూడా పెద్దగా ఏం లేవు, అంతా బాగానే ఉన్నాయి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.